హిందూ మతంలో మకర సంక్రాంతికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. వేద పంచాంగం ప్రకారం సూర్యభగవానుడు ధనుసు రాశిని విడిచిపెట్టి మకర రాశిలోకి ప్రవేశించే రోజుని మకర సంక్రాంతిగా జరుపుకుంటారు. దేశవ్యాప్తంగా ఈ పండుగను వివిధ పేర్లతో, వివిధ సాంప్రదాయాలతో ఎంతో ఉత్సాహంగా జరుపుతారు. ఈ రోజున పుణ్యనదుల్లో స్నానమాచరించి శక్తి కొలది దానాలు ఇస్తారు. హిందూ విశ్వాసాల ప్రకారం ఈరోజు దానంతో పాటు పవిత్ర నదుల్లో స్నానం చేయడం వల్ల ఎంతో పుణ్య ఫలితాలు లభిస్తాయి. సూర్యభగవానుడు మకర రాశిలోకి అడుగుపెట్టినప్పటి నుంచి ఉత్తరాయణ కాలం మొదలవుతుంది. ఈ సంవత్సరం మకర సంక్రాంతి రోజున స్నానం, దానం చేయడం అనుకూలమైన సమయం ఏంటో తెలుసుకుందాం. వేద పంచాంగం ప్రకారం జనవరి 14వ తేదీ మంగళవారం ఉదయం 9:03 సూర్యభగవానుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అందుకే ఈ రోజున మకర సంక్రాంతి జరుపుకుంటారు. మకర సంక్రాంతి పూజలు, స్నానాలు, దాన ధర్మాలకు పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఈ రోజున పూజ, స్నానం, దాన ధర్మాలు కేవలం శుభ సమయంలో మాత్రమే చేయాల్సి ఉంటుంది. జనవరి 14న ఉదయం 9:03 పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఈ పుణ్యకాలం సాయంత్రం 5:46 వరకు ఉంటుంది. ఆ రోజున మహాపుణ్యకాలం 45 నిమిషాల సమయం ఉంది. ఈ మహాపుణ్యకాలం ఉదయం 10:03 ప్రారంభమవుతుంది. మరలా 10:48 ముగుస్తుంది. మకర సంక్రాంతి రోజున స్నానం, దాన ధర్మాలు చేయడానికి మంచి సమయం ఉన్నప్పటికీ మహాపుణ్యకాలంలో స్నానం, దాన ధర్మాలు అత్యంత పవిత్రమైనవిగా పరిగణిస్తూ ఉంటారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం మకర సంక్రాంతి రోజున సూర్యుడు ఉత్తరాయణం వైపు అంటే ఉత్తరం వైపు కదులుతాడు. కనుక ఈ పండుగను ఉత్తరాయణి అని కూడా అంటారు. ఈ రోజున సూర్య భగవానుని పూజించే సాంప్రదాయం ఉంది. మకర సంక్రాంతి రోజున సూర్యుడితో పాటు విష్ణువును కూడా పూజిస్తారు. ఈరోజు నువ్వుల వంటకాలు, రకరకాల వంటకాలు, పాలు, బెల్లం, బియ్యంతో చేసిన పరమాన్నం వంటి సాంప్రదాయ వంటకాలు చేస్తారు. ఈరోజు నువ్వులు దానం చేయడం శుభప్రదంగా భావిస్తారు పెద్దలు. మత విశ్వాసాల ప్రకారం ఈ రోజున నువ్వులను దానం చేసి పాయసం సూర్యుడికి నైవేద్యంగా సమర్పించడం వలన ఆ సూర్యుడు, మహావిష్ణువు అనుగ్రహం ఆ కుటుంబానికి లభిస్తుందని నమ్మకం ఉంటుంది.